సదమలముగ నేను ఇప్పుడు సమరంబునరించబోను.
సదమలముగా నేను ఇప్పుడు సమరంబునరించబోను.
సదమలముగ నేను ఇప్పుడు సమరంబునరించబోను.
సదమలముగా నేను ఇప్పుడు సమరంబునరించబోను.
విరుతముగా నీవు నన్ను వివరముతో కాపాడుమయ్యా.
మదన జనకుడా నీదు మహిమ నాకు తెలియలేదు. మదన జనకుడా
మదన జనకుడా నీ మహిమ నాకు తెలియలేదు. మదన జనకుడా నీ
మహిమ నాకు తెలియలేదు. మదన జనకుడా
తారా రామచంద్ర, నీ మై నీ మహిమల లోకనే ఇట్లా పలుకుతున్నాను. ఇప్పుడే నీ ఆజ్ఞ ప్రకారమే నేను పోయి యుద్ధం చేసేస్తాను.
ఓ సుగ్రీవా, నీవనుమాన పడినదేమో అది కూడా నిజమే. ఎందుకనగా నీవు మీ అన్నవారితో దెబ్బలు తిని వచ్చి ఉన్నావు, పెయ్యి అలిసి మాట్లాడుతున్నావు, కానీ వాస్తవాన్ని గ్రహించకపోతివి. అయినను ఇప్పుడు మీ అన్న గారి వద్దకు పోయి సమరము చేయి.
సరే సార్, అలాగే సార్. ఒరే అన్నయ్య వాలి, రమ్ము యుద్ధానికి. నమ్మిన వారికి ఇమ్మయుండిన నారాయణ నిన్ను మరువనుగా.
నమ్మిన వారిని ఇమ్మయుండిన నారాయణ నిన్ను మరువనుగా.
నారాయణ నిన్ను మరువనుగా.
నారాయణ నిన్ను మరువనుగా.
సమ్మతిలో నన్ను సరుగుణ బ్రోవె స్వామి జగన్నాథాయే రామ.
సమ్మతిలో నన్ను సరగుణ బ్రోవవే స్వామి జగన్నాథాయే రామ.
సమ్మతిలో నన్ను సరుగుణ బ్రోవె స్వామి జగన్నాథాయే రామ.
సమ్మతిలో నన్ను సరగుణ బ్రోవవే స్వామి జగన్నాథాయే రామ.
పరమదయాకర పాప విమోచన,
పరమదయాకర పాప విమోచన.
పరమదయాకర పాప విమోచన,
పరమదయాకర పాప విమోచన.
సరుగుణ రాధా స్వామి నీవేరా. నమ్మిన వారికి ఇమ్మయ్యుండిన నారాయణ నిన్ను మరువనుగా.
నమ్మిన వారికి నిమ్మయ్యుండిన నారాయణ నిన్ను మరువనుగా.
దీర్ఘము నీ వెత పరిగెడుతుండిన ఇప్పుడే ఇప్పుడే శ్రీరాముల వారిని నమ్ముకొని యుద్ధానికి రావాలి.
ఏమి
అవ్వా, ఇప్పుడు తారాదేవి వస్తుంది. ఇద్దరు తారాదేవి కదా.
వినవే ముద్దుల తారా నామమ్మ తరణిలో ముద్దుల
నారాయణ నామమ్మ తరుణిలో వినవే ముద్ర
తారానామమ్మ తరణిలో వినవే ముద్దుల.
తారానా నామమ్మ తరుణిలో వినవే ముద్ర దుర్యోధనాదు యొక్క ముచ్చటల్ల తెలిపెదను దుర్యోధనాదు
మురిజూతూ
దుర్యోధన యొక్క ముచ్చటల్ల తెలిపెదను
మురిజూతూ
దుర్యోధన యొక్క ముచ్చటల్ల తెలిపెదను కనవాలి
తెలిపెదాను.
దుర్యోధన యొక్క ముచ్చట తెలిపెదను
గణవాలి నా భర్త కలిగేరో వినవమ్మ,
కనవాలి నా భర్త కలిగేరో వినవమ్మ
కలిగేరో వినవమ్మ.
కలిగేరో వినవమ్మ
పరిధి షుగ్రీవుడు మా తేజవంతుడమ్మ,
మరది షుగ్రీవుడు మాదేజవంతుడమ్మ
మా తేజవంతుడమ్మ.
మాదేజవంతుడమ్మ
అంగదుడు అందరిలో అతి సుందరంగుడమ్మ,
అంగదుడు అందరిలో అతి సుందరంగుడమ్మ
అంగదుడు అందరిలో అతి సుందరంగుడమ్మ.
అంగదుడు అందరిలో అతి సుందరంగుడమ్మ
అరవిందానేత్రి వామ చెల్లెలమ్మ,
అరవిందానేత్రులు మాది వామ చెల్లెలమ్మ
అరవిందానేత్రి వామ చెల్లెలమ్మ.
అరవిందానేత్రులు మాది వామ చెల్లెలమ్మ
తరిణిలో వినవే ముద్దుల తారానామమ్మ, తరిణిలో వినవే ముద్దుల
రాజామా
నారాయణ నామమ్మ తరుణిలో వినవే ముద్దుల
తారానామమ్మ, తరిణిలో వినవే ముద్దుల.
నారాయణ నామమ్మ తరుణిలో వినవే ముద్దుల
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన,
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన.
ధరణి శ్రీ కల్పగురి పురమందు వెలసిన
హరి కానమదినానందముగదలతో,
హరిని గానమదిలో ఆనందము వదలు
హరిని కానమదినానందముగదలతో.
హరిని గానమదిలో ఆనందము వదలదు
తరిణిలో వినవే ముద్దుల తారానామమ్మ, తరిణిలో వినవే ముద్దుల
నారాయణ నామమ్మ తరుణిలో వినవే ముద్దుల
తారానామమ్మ, తరిణిలో వినవే ముద్దుల.
నారాయణ నామమ్మ తరుణిలో వినవే ముద్దుల.
బుజ్జి ఓ చిట్టి, ఆ చిన్న చిట్టి దీనిలో వచ్చి వారికి పోదు. అయితే కానీ బుజ్జి, నీ పేరేం పేరు?
నా పేరు కిష్కింధ నగరం పరిపాలించినట్టే ఆ వాలితీరు భార్య. నా పేరు తారదేవంతుడు.
తారాదేవి. పెళ్ళి అయిందా? ఇంత చిన్న వయసు ఉందా?
అయింది ఒక కొడుకురా.
పొల్లగాళ్ళు. అయ్యో కొడుక, ఎంత మోసం అయితే ఒక కొడుకు పుట్టనే వచ్చిందా? అదే భయపడ ఏం చేద్దాం, రాత చిన్న వయసులో ఆయన పొల్ల.
ఓ నీ భర్త నీ పొలగాడు వస్తాను ఇప్పుడు.
అత్తాడు అత్త.
తర్వాత చెప్తాను వాడు. ఇప్పుడు అంగదు వస్తాను తప్ప. ఓ పెద్ద మనిషి
వినరా
అతి బలవంతుడ వాలి కుమారుడా,
బలవంతుడ వాలి కుమారుడా,
అతి బలవంతుడ అంగదుండనే
అతి బలవంతుడ అంగదుండనే
వాలి కుమారుండను వినరా,
వాలి కుమారుండను వినరా,
ఏ వాలి కుమారుండను వినరా,
వాలి కుమారుండను వినరా.
వాలి వనటి మా తండ్రిరా, తారదేవి మా తల్లిరా,
తారదేవి నా తల్లిరా,
ఆ తారదేవి మా తల్లిరా,
తారదేవి నా తల్లిరా,
షుగ్రీవుడు పిన తండ్రిరా, ఉమాదేవి పిన తల్లిరా,
షుగ్రీవుడు పిన తల్లిరా, ఉమాదేవి పిన తల్లిరా,
ఆ ఉమాదేవి పిన తండ్రిరా,
ఉమాదేవి పిన తల్లిరా.
అంగదుండు అని పేరు చెప్తే చుక్కలు దల్లున రాలునురా,
అంగదుని అని పేరు చెప్పుదే చుక్కలు జలజలరాలునురా,
ఆ చుక్కలు దల్లున రాలునురా,
చుక్కలు జలజలరాలునురా.
అతి బలవంతుడ అంగదుండనే వాలి కుమారుండను వినరా,
అతి బలవంతుడ అంగదుండనే వాలి కుమారుండను వినరా.
ఆ ఎందరు రాజులు ఎదురుగా వచ్చిన
ఎందరు రాజులు ఎదురుగా వచ్చి
ఏ సంగరమందున గెలుతుదిరా,
సుందరవందన చేసెదరా,
ఏ సంగరమందున గెలుతుదిరా,
సుందరవందన చేసెదరా.
చిన్నప్పుడు నే రావణ సూరుని,
చిన్నప్పుడు నే రావణ సూరుని,
చిన్నప్పుడు నే రావణ సూరుని
చిన్నప్పుడు నే రావణ సూరుని,
డొక్కుల తన్నిన వాడనురా,
ఒక్కలన్నిన వాడనురా,
ఏ డొక్కల తన్నిన వాడనురా,
ఒక్కలన్నిన వాడనురా.
అబ్బబ్బాని దెబ్బ కొడతారా,
అబ్బబ్బాలని దెబ్బ కొడతరా,
అబ్బబ్బాని దెబ్బ కొడతారా,
అబ్బబ్బాలని దెబ్బ కొడతరా.
దెబ్బకు వడరా డెబ్బై ఆమెడా,
దెబ్బకు వడరా దెబ్బ యామెడ,
ఆ దెబ్బకు వడరా డెబ్బై ఆమెడా,
దెబ్బకు వడరా దెబ్బ యామెడ.
అంగదుండు అని పేరు చెప్పుతే,
అంగదుండు అని పేరు చెప్పుతే,
అంగదుండు అని పేరు చెప్పుతే
అంగదుండు అని పేరు చెప్పుతే,
చుక్కలు దల దల రాలునురా,
చుక్కలు జల జల రాలునురా,
ఆ చుక్కలు దల దల రాలునురా,
చుక్కలు జల జల రాలునురా,
చుక్కలు దల దల రాలునురా, సూర్యుడు మబ్బున దాగునురా,
చుక్కలు జల జల రాలునురా, సూర్యుడు మబ్బుల దాగునురా,
ఆ సూర్యుడు మబ్బున దాగునురా,
సూర్యుడు మబ్బుల దాగునురా.
ధరణి కల్పగురి పురముల వెలిసిన,
ధరణి కల్పగురి పురమున వెలసిన,
ధరణి కల్పగురి పురముల వెలిసిన
కరుబౌరి పురమున వెలసిన
హరిపాదంబులు నమ్ముదుగా,
హరిపాదంబులు నమ్మితిరా,
ఈ హరిపాదంబులు నమ్ముదుగా,
హరిపాదంబులు నమ్మితిరా.
ఎల్లప్పుడు మా గురువు గారిని ఏ మారకనే తలుతునుగా,
ఎల్లప్పుడూ మా గురువు గారిని ఏ మారకమది దలిచెదరా,
నేనే మారక మది తలుతునుగా.
ఏ మారకమది దలిచెదరా.
పోయా, ఇది చిన్న పిల్ల కోతి కానీ పెద్ద పెద్ద చెప్తాంది. రావణ సూర్యుని ఎదురు బొచ్చలు అంటే దెబ్బగా డెబ్బై ఆడబడ్డాడు. మళ్ళా కుక్కలు రాలుతానే రాలుతాను ఎదురా. అయ్యా రా, ఇది పిల్ల కోతి కాదు, పుల్ల కోతి. నీ పేరేం పేరు?
నా పేరు అంగదుడు.
అంగరా?
కిష్కింధ నగరం పరిపాలించినట్టి వాలువీరుల కుమారుడని. నా యొక్క పేరు అంగదుడు అని పలుకుతుంది.
ఓహో, వాలివీరుడి కుమారుడు అంగదుడు. మరి అంగానంటే ఎందుకు అంగవు? ఆ ఎందుకు అంగానికన్నా ఈ అదే రోగం అంటారు.
అంటే అట్లే కాదు, అంగుడు లేకుండా అనేది కాదు, నా పేరు అంగదుడు అని పలుకుతున్నాను.
ఆహా, ఏ నువ్వెందుకు అంగుతావయ్యా? పులి పులి పిల్ల కోతి. ఇది పాయింట్ అయిపోతుందా? ఇదిగో ఇదిగో నడు, పాయింట్ ఇస్తా మరి ఇప్పుడే ఇక ఇప్పుడే.
ప్రాణేశ్వరి, చల్లగా వర్ధిల్లుము. అసలు నువ్వు ఇక్కడికి వచ్చుటకు కారణమేమో తెలుపుము.
నాదా ఒక మన చెప్తా ఏమో. నాదా నా మనవి గైకొనుమా, నేను నీతో నా తెలిపేదాగనుమా.
నాదాన మనవి గైకొనుమా, నేను నీతోడా తెలిపేదాగనుమా.
అవతల
నాదాన మనవి గైకొనుమా,
నేను నీతో నా తెలిపేదాగనుమా. నాదా నా మనవి గైకొనుమా.
నేను నీతోడా తెలిపేదాగనుమా. నాదాన మనవి గైకొనుమా.
నిన్న పొద్దటి వేళ శృంగారవనములో,
నిన్న పొద్దటి వేళ శృంగారవనములో,
నిన్న పొద్దటి వేళ శృంగారవనములో
నిన్న పొద్దటి వేళ శృంగారవనములో,
రంగుగా శ్రీరామచంద్రుల కలిసిరట.
నాదాన మనవి గైకొనుమా, నేను నీతోడా తెలిపేదాగనుమా. నాదాన మనవి గైకొనుమా.
నాదాన మనవి గైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా.
నాదాన మనవి గైకొనుమా.
నేను నీ తోడా తెలిపేదాగనుమా, నాదాన మనవి కైకొనుమా.
దశరథ రాజా కుమారులు వారు ధరణిలో అసాయ శూరులు.
దశరథ రాజా కుమారులు వారు ధరణిలో అసహాయ శూరులు. దశరథ రాజా కుమారులు
వినయము తోడు వినవయ్యా నా మాట,
వినయము తోడు తావినవయ్యా నా మాట,
వినయము తోడు వినవయ్యా నా మాట.
వినయము తోడు తావినవయ్యా నా మాట.
గజనామములు గల్ల దండి రాజులు తుమ్మా,
జగతామనవే కైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా, నాదాన మనవి కైకొనుమా.
నేను నీ తోడా తెలిపేదా తోడా పుట్టిన తమ్ముడయ్యా అతని సూచించబో గుడినాయ్యా. తోడా
తోడా పుట్టిన తమ్ముడయ్యా, అతని సూచించబోకుమయ్యా. తోడా పుట్టిన తమ్ముడయ్యా,
ఫలదయ్యో వైరంబు సుగ్రీవుని తోడా,
వలదయ్యో వైరంబు సుగ్రీవుని తోడా,
ఫలదయ్యో వైరంబు సుగ్రీవుని తోడా.
వలదయ్యో వైరంబు సుగ్రీవుని తోడా.
అతనర్ధ రాజ్యంబు అతని కోసంబు మీ నాదాన మనవి
మనవి కైకొనుమా, నేను నీ తోడా తెలిపేదాగనుమా, నాదాన మనవి కైకొనుమా.
నేను నీ తోడా తెలిపేదనుమా, నాదాన మనవి గైకొనుమా.
నేను నీ తోడా తెలిపేదాగనుమా, నాదాన మనవి కైకొనుమా.
నాదా ప్రాణేశ్వరా, నాదా ప్రాణేశ్వరా, నీ తమ్ముడైన షుగ్రీవుడు రావణసేన కట్టుకొని నీ పైకి యుద్ధానికి వస్తున్నాడని నాకు తెలిసిన విషయం. అందు గురించి అతను అర్ధరాజు అతని కోసము నీకు ఇదే వందనాలు.
ఏ తారాదేవి, ఏం మాట్లాడుతుంది? శ్రీరాముడు అనగా నాకెంత, ఆ షుగ్రీవుడు నాకెంత? అలనాడు మానవాన్ని వధించినట్టు రెండుగా చీరి పర్వతం మీద ఎదురగా ఆ మునీశ్వరుని పై పడగా శాపం పెట్టినాడే గాని ఇక్కడికి వచ్చి మళ్ళీ పోయి గుట్ట పైన ఉంటున్నాను. ఆ పర్వతం పోయి సంపుదును కానీ ఆ శాపం వలన ఇక్కడ ఉంటున్నాను. ఆడు మళ్ళా రాని, రాముడు రాని, షుగ్రీవుడు రాని, నాకెక్కడి భయం?
మన తగ్గే ఆటలు చెప్పి తింటావానే? మనం ఆటలు చెప్పి తినద్దు.
ఇప్పుడే లోనికి వెళ్ళము.
అద్దాని చెప్పు తప్పకుండా ఉండకూడదు. నీకేం లేదు లేదమ్మా.